అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాలకు చెందిన చిత్రకారుడు వినూత్నంగా యోగాపై మక్కువ ప్రదర్శించాడు. అగరబత్తిపై 60 రకాల యోగాసనాల చిత్రాలు వేశారు. మైక్రో బ్రష్ ద్వారా 3 గంటలు కష్టపడి యోగాసనాలు చిత్రీకరించారు. అగరబత్తిపై సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ఇతర ఆసనాలపై అవగాహన కల్పిస్తూ సూక్ష్మ చిత్రాలు వేశారు. యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ చిత్రాలను వేసినట్లు చిత్రకారుడు చింతలపల్లె కోటేశ్వరరావు తెలిపారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఊదిబత్తిపై 60 సూక్ష్మ యోగాసనాలు వేశాను. ధ్యానము, ప్రాణాయామము, సూర్య నమస్కారాలు, యోగాసనాలు ఇవన్నీ యోగా పద్ధతిలో భాగమే. యోగాంధ్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి చోట యోగా గురించి అందరూ చేస్తున్నారు. దీనివల్ల చాలా మేలు, మన కండరాలు, ఎముకలు దృఢంగా ఉంటాయి, మన మనిషికి ఉత్తేజంగా ఉంటాడు, నెగిటివ్ ఆలోచనలు ఉండవు, బాగుంటుంది, మన మెదడు బాగా మెరుగ్గా పనిచేస్తుంది, మతిమరుపు ఉండదు, గుండె రక్తపోటు, గుండె ఆరోగ్యం ఉంటుంది. ఇవన్నీ ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇది దాదాపు వేల సంవత్సరాల నుంచి యోగాను అనుసరిస్తున్నారు మహానుభావులు, మహర్షులు. ఎంతో భారతీయ వారసత్వ సంపద ఇది మంది. కాబట్టి ప్రతి ఒక్కరు యోగా చేయాలని నేను ఈ విధంగా చిత్రాల్లో వేసి నేను చూపించాను.